ఈరోజు మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఈ రాశి వారికి కుజుడు అధిపతి. కుజగ్రహం వలన ధైర్యం, సాహసం, మొండితనం, ఏ పనైనా చేయగలను అనేటువంటి ఒక నమ్మకం, భూ వ్యవహారముల యందు అనుకూలత ఇత్యాది ఒక ఫలితాలు కలిగించేవాడు కుజుడు. కావున ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ప్రతి ఒక్క పనిలో ఈరోజు వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరి భూములు అమ్మటం కానీ కొనుగోలు చేయడం కానీ చేయటం వలన ఇత్యాది యొక్క విషయాలలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సుఖంగా ఉండగలరు. మరియు చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.